హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Sharma's Magic Meals. ఈరోజు రాఖీ పండగకి, వరలక్ష్మి వ్రతానికి ఈజీగా ఇంట్లో చేసుకునే బ్రెడ్ పుడ్డింగ్ని ఎలా చేసుకుందామో చూద్దాం. బ్రెడ్, బొంబాయి రవ్వ, చక్కెర, కాజు, బాదం, బెల్లం, నెయ్యి, పాలు, పన్నీర్. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని పాలు వేడి చేసుకుందాం. పాలు వేడయ్యేలోగా మనం డ్రై ఫ్రూట్స్ని చాప్ చేసుకుందాం. ఈ విధంగా వీటిని సన్నగా చాప్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో వేయించుకుందాం. ఇందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాం. ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇక్కడ పాలు మరుగుతున్నాయి కదా, ఇందులోకి 3-4 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకుందాం. షుగర్ మీరు తినే టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రవ్వని యాడ్ చేసుకుందాం.
ఈ విధంగా దగ్గర పడే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందాం. చూడండి, ఈ విధంగా గట్టిగా అయిన తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇందులోకి పన్నీర్ని యాడ్ చేసుకుందాం. ఇందులో పన్నీర్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పన్నీర్ని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారనిద్దాం. ఇప్పుడు మనం బ్రెడ్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా బ్రెడ్ని తీసుకొని సైడ్స్ కట్ చేసుకుందాం. నేను ఇక్కడ మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. మీరు కావాలంటే బ్రౌన్ బ్రెడ్ కూడా యూజ్ చేయొచ్చు. మిల్క్ బ్రెడ్ అయితే స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి మిల్క్ బ్రెడ్ని తీసుకున్నాను. ఈ విధంగా అన్ని బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుంటున్నాను. ఇందులో హాఫ్ కప్ వరకు బెల్లంని వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్ళని యాడ్ చేసుకుందాం. బెల్లం కొద్దిగా కరిగి 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దీనిని సిమ్లో 5 నిమిషాలు ఉడకనిద్దాం. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమం కూడా చల్లబడింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
చూడండి, బెల్లం పాకం కూడా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో నీటిని తీసుకుందాం. ఇప్పుడు ఒక బ్రెడ్ స్లైస్ని తీసుకొని ఒక్కసారి ఇలా ముంచి తీసి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా పిండి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు దీని మీద మనం రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని పెట్టుకుందాం. ఈ విధంగా క్లోజ్ చేసుకున్న తర్వాత సైడ్స్ని కూడా జాగ్రత్తగా ప్రెస్ చేయండి. ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటూ ఇలా బ్రెడ్ మీద పెట్టుకొని జాగ్రత్తగా క్లోజ్ చేసుకుందాం. బ్రెడ్ని నీటితో తడిపిన తర్వాత చాలా మెత్తగా అయిపోతుంది. ఇక్కడ విరగకుండా జాగ్రత్తగా చేసుకోండి. సైడ్స్ని కూడా ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుందాం. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో కానీ రౌండ్గా కానీ ఏ విధంగానైనా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నిటినీ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బ్రెడ్ని షాలో ఫ్రై చేసుకుందాం. ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ని పెట్టుకుందాం. వీటిని జాగ్రత్తగా కాల్చుకోండి. ఈ విధంగా రెండు వైపులా బాగా ఫ్రై అయ్యే విధంగా కాల్చుకుందాం. ఇలా కాల్చుకున్న తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా ఇంకొకటి వేసి కాల్చుకుందాం.
ఇందాక చెప్పినట్టు ఇక్కడ నేను పిల్లల కోసం షేప్ని డిఫరెంట్గా ట్రై చేశాను. చూడండి, ఈ విధంగా ఈవెన్గా కుక్ అయ్యేలా మనం వీటిని కాల్చి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా పాకం గోరువెచ్చగా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ చల్లారిపోతే ఒకసారి మళ్ళీ వేడి చేసుకుని ఇందులో కాల్చుకున్న బ్రెడ్ని వేసుకుందాం. ఎందుకంటే త్వరగా జ్యూస్ని పీల్చుకుంటుంది. నేను ఒక్క నిమిషం పాటు దీన్ని వేడి కోసం పెట్టాను. ఇప్పుడు ఈ పాకంని మళ్ళీ ఒకసారి వేడి చేసుకున్నాం కదా, ఇందులో ఈ పీసెస్ని యాడ్ చేసి ఒక్క నిమిషం పాటు ఉంచి తీసేద్దాం. ఈ విధంగా బెల్లం పాకంలో వేడిగా ఉన్నప్పుడు వేసుకుందాం. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉంచితే సరిపోతుంది. అంతే, ఈ విధంగా చేసుకున్నారంటే క్విక్ అండ్ ఈజీగా ఇంట్లో చేసుకునే స్వీట్ పుడ్డింగ్ అయిపోతుంది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. ఇదండి ఈరోజు నేను తయారు చేసిన bread pudding. టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుంది. పైన బాగా కుక్ అయింది, లోపల జ్యూసీ జ్యూసీగా మనం చేసిన స్టఫింగ్ కూడా చాలా బాగుంది. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు నేను తయారు చేసిన రాఖీ స్పెషల్ వరలక్ష్మి వ్రతం స్పెషల్ స్వీట్. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే don't forget to hit the subscribe, tap the bell and join our food family. మీ సపోర్ట్తో మన ఛానల్ని ఇంకా టేస్టీగా చేద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.